ADGP Puran Kumar, ADGP Puran Kumar.
ఈరోజు సిర్సిల్ల ప్రెస్ భవన్లో పత్రికా మిత్రులకు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా జై భీమ్. ఈరోజు వాస్తవానికి భారతదేశంలో జరుగుతున్నటువంటి విధానం చూస్తూ ఉంటే అసలు ఈ సమాజం ఎటువైపు పోతూ ఉన్నది అనేది ప్రజలు ప్రశ్నించుకుంటూ ఉన్నారు. అసలు భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జి పైనే ఒక అగ్రకుల అహంకారి అయినటువంటి మతన్వాది ఇలా ఒక బూటుతో తన పైకి ఇసిరిండంటే అక్కడున్న దళితులకు అసలు ఇక్కడ గౌరవం ఉన్నదా లేదా అనేది ప్రజలు కూడా ప్రశ్నించుకుంటా ఉన్నారు. కాబట్టి దీనిపై అట్లాంటి వాళ్ళను ఈ దేశం నుంచి బహిష్కరణ చేయాలి. వాళ్ళను అసలు ఈ దేశంలో ఉండే హక్కు కూడా లేదు. ఎందుకు లేదు అంటే భారత రాజ్యాంగంపై ఇలా మన భారతదేశ పరిపాలన అనేది నడుస్తూ ఉన్నది. కాబట్టి ఇట్లాంటి వాళ్లకు భారతదేశంలో కూడా రాజ్యాంగం మీద వాళ్ళకు నమ్మకం లేనప్పుడు వాళ్ళను భారతదేశం బహిష్కరణ అనేది జరగాలి. కాబట్టి ఇప్పటికైనా ఈ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ ఇప్పటికే దళితులు అంటేనే చాలా చిన్న చూపు చూస్తూ ఉన్నాయి. ఇలా దళితులకు అంటరానితనం లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు గొప్పలు. కానీ ఎక్కడ చూసినా వివక్షతనే ఉన్నది. ఒక సుప్రీంకోర్టు జడ్జి పైన అంత వివక్షత ఉంటే ప్రతి గ్రామాలలో, పల్లెటూర్లలో, మండలాలలో ఎంత వివక్షత ఉన్నది అనేది జగమెరిగిన సత్యం. కాబట్టి మేము జాతీయ మాల మహానాడు నుంచి దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా జరగాలి. ఒకవేళ జరిగితే మాత్రం దానికి ప్రతిఘటన అనేది ఉండాలని చెప్పి మేము అందరూ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలందరూ కూడా ఏకమై రేపు తిరుగుబాటు కూడా చేయవలసిన అవసరం ఉన్నది. మేము జాతీయ మాల మహానాడు నుంచి రేపు ఇటువంటి సంఘటనలు జరిగితే ఏదైనా చేస్తానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పి హెచ్చరిస్తూ ప్రభుత్వాలు కూడా ప్రజలకు అనుగుణంగా పరిపాలించి ఇటువంటి దాడులు మరోసారి జరగద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మరి ప్రెస్ క్లబ్ ఆవరణలో జాతీయ మాల మహానాడు రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి మొన్న భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై బూటు విసిరిన అగ్రకుల వ్యక్తి కిషోర్ కుమార్ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ఒక దళితుడైన కారణంగా మరి ఈ విధంగా అవమానించడం ఇది దురదృష్టకరం, మన భారతదేశానికి సిగ్గుచేటు. భారత రాజ్యాంగం ద్వారానే ఈరోజు భారతదేశం పరిపాలన నడుస్తుంది. మరి అటువంటి రక్షణ లేనప్పుడు సామాన్యులపై ఏ విధంగా ఉంటుందని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా హర్యానా తెలుగువాడైనటువంటి హర్యానా రాష్ట్ర ఏజీడీసీపీ బి పూరన్ కుమార్ మరి పై అధికారుల ఒత్తిడికి లోనై మరి ఆయన 8 పేజీల లేఖ రాసి 7వ తారీఖు నాడు చనిపోవడం జరిగింది. ఒక దళితులపై ఈ విధంగా అణచివేస్తున్నటువంటి వారిని వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి కఠినంగా శిక్షించాలని తెలంగాణ మాలమహానాడు మన జాతీయ మాలమహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి రానున్న రోజుల్లో ఎవరైనా కానీ మన దళితులపై దాడి చేస్తే ఇమీడియట్లీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ case లేకుంటే ఎదురుదాడి చేయడమే మరి ఇది లక్ష్యంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఇంత స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు 78 సంవత్సరాలు అవుతున్నప్పటికీ మరి ఈ దళితులపై వివక్ష రాజకీయంలో అయితేంది, అధికారులు అయితేంది, ఉద్యోగాల కోణాలలో మరి దాడి జరుగుతుంది. అటువంటి దాడులను వెంటనే ఖండించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన డిమాండ్ చేస్తుంది.
కుల వివక్ష అనేది ప్రభుత్వ ఉద్యోగులకు, అలాగే ఒక చిన్న అటెండర్ స్థాయి నుండి దేశానికి అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు సీజే గారి పట్ల కూడా ఒక కుల వివక్షత అనేది జరుగుతుంది. మరి ఇది భారతదేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కొంతమంది కుహనా నాయకులు కులం అనే వివక్ష లేదని చెప్తున్నటువంటి వాళ్ళకు వీళ్ళకు కనువిప్పు జరుగుతుంది, జరగాలి. భారతదేశంలో మరి సనాతన ధర్మం అనే దాని ఆ సిస్టంలో సుప్రీంకోర్టులో ఒక వాద్యం నడుస్తున్నటువంటి సందర్భంగా జరిగినటువంటి సందర్భం అది. మరి ఒక ఉన్నతమైనటువంటి న్యాయమూర్తిని కూడా గౌరవించలేనటువంటి ఈ ఏదైతే సనాతన ధర్మంలో మరి ఒక దళితుడి నెపంతో తన అవమానపరచడం ఏ సనాతన ధర్మంలో ఉందో మరి మీరు చెప్పాలి. అటెండర్ స్థాయి నుండి చిన్న ఉద్యోగి వరకు కూడా ఒక అంటరాని వారనే దానితోని ఇవాళ అవమానాలు జరుగుతున్నాయి. మరి చట్టాలు ఏం చేస్తున్నాయి? మరి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తికే ఒక న్యాయం జరగనప్పుడు మరి సామాన్యుడికి ఎలా జరుగుతున్నాయి? అందుకోసమే ఈ రోజు దళితులు కూడా కళ్ళు తెరవాలి. ఎందుకంటే సనాతన ధర్మం పేరుతోని అనేకమైనటువంటి దాడులు నిర్వహిస్తున్నటువంటి వారిని కఠినంగా శిక్షించేటటువంటి చట్టాలు కూడా రావాలని మేము ఈ ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు అన్ని పక్షాల పట్ల కూడా దళిత సమాజం ఒక ప్రేమపూర్వకంగా, ఒక మర్యాద పూర్వకంగా ఉన్నప్పటికీ కూడా ఇట్లాంటి దాడులు అనేటివి పునరావృతం కావద్దు. మరి ఐపీఎస్ అధికారులు కూడా తనకు జరిగినటువంటి అవమానాన్ని భరించలేక తనకున్నటువంటి రివాల్వర్, సర్వీస్ రివాల్వర్ తోని కాల్చుకుని చచ్చేటటువంటి పరిస్థితిని మరి వాళ్ళ ఏ ధర్మశాస్త్రం మరి అది కల్పిస్తుందో ఆలోచించాలి. చట్టాలు కూడా మార్చాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే దళితుల పట్ల అనుమానుషంగా ప్రవర్తించిండ్రో వాళ్ళను యావత్ కారాగార శిక్ష విధిస్తూ కఠినమైనటువంటి శిక్షలు వేయాలని ఈ రోజు మేము దళిత సంఘాల పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఎవరైతే గవాయిపై శిక్ష ఎవరైతే అవమానపరిచిండ్రో ఒక సుప్రీంకోర్టులో వారికి యావత్ జీవ కారాగార శిక్ష విధిస్తూ తనకున్నటువంటి లా పట్టా ఏదైతుందో శాశ్వతంగా రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మొన్న జరిగినటువంటి ఏదైతే ఉందో భారతదేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జి పైన రాకేష్ అనే అడ్వకేటు ఏదైతే బూటు విసిరేయడం ఉన్నదో అది యావత్తు భారతదేశానికి అవమానపరిచిన విధంగా, భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా ఉంది. కాబట్టి అతన్ని వెంటనే లా సర్టిఫికెట్లను అట్లనే భారత అసోసియేషన్ నుంచి తొలగించి అతనికి దేశద్రోహం కేసు పెట్టి ఆయనను శాశ్వతంగా జైల్లోనే ఉంచాలని డిమాండ్ చేస్తూ, అట్లాగే భారత అత్యున్నతమైనటువంటి భారత రాజ్యాంగం ప్రకారమే ఇలా దేశ ప్రధాని కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, భారత రాజ్యాంగం ఏదైతే చెప్తుందో ఆ విధంగానే వాళ్ళు చట్టాల మీద కూర్చున్నారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని గౌరవించని ఇట్లాంటి ద్రోహులను కఠినంగా శిక్షించి దేశద్రోహం కేసు పెట్టి శాశ్వతంగా వీళ్ళని జైల్లోనే ఉంచాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న కాలంలో ఇట్లాంటి వ్యక్తులను చట్టాలు కఠినంగా వివరించి వీళ్ళను శాశ్వతంగా జైళ్ళ నుంచి భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని సందర్భంగా ఆయన డిమాండ్ చేస్తూ జై భీమ్, జై భారత్, జై పూలే.